కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాది.
అండి, నా పేరు పందిరి చంద్రశేఖరరావు, బాబీ అంటారు. నేను 31వ వార్డు తెలుగుదేశం కార్యకర్తని. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఎన్టీ రామారావు గారికి రిక్షా కార్మికులకి బట్టలు ఇవ్వాలని నేను అనుకున్నాను. చంద్రబాబు మన కొండబాబు గారు ఆదేశాల మేరకు పేద రిక్షా కార్మిక పేదలు అందరికీ కూడా నేను బట్టలు ఇవ్వదలుచుకున్నాను. ఆ ప్రకారం ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాము.
అందరూ నమస్కారం అండి. నా పేరు ముత్యాల దుర్గాప్రసాద్, ఈ జనసేన వార్డు ఇన్ఛార్జిని 31కి. అలాగే ఈరోజు బాబీ అన్నయ్య గారు ఎన్టీఆర్ వారి వర్ధంతి సందర్భంగా పేదవాళ్ళకి, రిక్షా వాళ్ళకి బట్టలు పెట్టడం చాలా ఆనందకరమైంది. మా కూటమి తరపున నన్ను ఆహ్వానించి పిలిచి నన్ను నా చేతులతో కూడా బట్టలు ఇప్పించి చాలా ఆనందంగా ఉంది. మేము అందరూ కలిసి ఇలాగే కూటమిలో పనిచేసినట్టు మేము అందరం చాలా పాలు పంచుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. మరొకసారి మీ టీవీ పరీక్షలతో వీళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.